హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఉత్తమ దానం. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడే ఈ శ్రమ వలన నీకు ఎంత పుణ్యం లభిస్తుందో ఎవరూ చెప్పలేరు. పుణ్యకార్యాలలో ఏది ఎక్కువో ఏది తక్కువో నిర్ణయించటము ఎవరికీ సాధ్యం కాదు. ఇందుకు నిదర్శనంగా నీకొక చిన్న కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము ఒక దేశంలోని ఒక గ్రామంలో శ్రీపతి అనే వైశ్యుడు, రామనాథుడు అనే వ్యవసాయకుడు ఉండేవాళ్ళు. ఇద్దరూ సంపన్నులే, సజ్జనులే. శ్రీపతి ప్రత్యేకించి దానధర్మాలు చేయటంలో పేరు మోసినవాడు. ఒకనాడు శ్రీపతి ఉండే వీధి వెంట ఒక యువకుడు పోతూ ఎండ తీవ్రతకు ఆకలి బాధకు తట్టుకోలేక మూర్ఛపోయాడు. శ్రీపతి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యువకుణ్ణి నీడకు చేర్చి ముఖం మీద నీళ్లు చల్లి కోలుకునేటట్లు చేసి అతడి సంగతి తెలుసుకున్నాడు. ఆ యువకుడు ఒక యాచకుడు. రెండు మూడు రోజులుగా తిండిలేని కారణం చేత మూర్ఛపోయాడు. శ్రీపతి ఆ యువకుడికి కడుపు నిండా తిండి పెట్టి పడుకునేటందుకు ఒక చాప ఇచ్చాడు. ఆ యువకుడు ఆ రాత్రి కూడా శ్రీపతి ఇంటనే భోజనం చేసి ఆ రాత్రి పడుకొని మర్నాడు ఉదయము ఆయన వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. అయితే ఆ యువకుడు పగలంతా తిరిగినా ఎక్కడా భోజనం దొరకలేదు. చేసేదేమీ లేక ఆ రాత్రి మళ్ళీ అతను శ్రీపతి ఇంటికే వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. రామనాథుడు శ్రీపతిని కలుసుకొని, రెండు రోజులుగా మీ ఇంట భోజనం చేసి పడుకుంటున్న యువకుడు ఎవరు అని అడిగాడు. శ్రీపతి చెప్పాడు. మూడోనాడు తెల్లవారగానే రామనాథుడు ఆ యువకుణ్ణి కలుసుకుని, అబ్బాయి, నువ్వు చూడబోతే యువకుడివి, నీలో అంగవైకల్యమేమీ లేదు. అలాంటప్పుడు ఏదైనా పని చేసుకుని బ్రతకకుండా ఇలా ఎందుకు యాచనకు దిగావు అని అడిగాడు. దానికి ఆ యువకుడు, అయ్యా, నా తల్లిదండ్రులకు నేను ఒక్కడే కావటం చేత నన్ను చాలా గారాబంగా పెంచారు. నాకు ఏ విద్య రాలేదు. నిన్న మొన్నటిదాకా నా తల్లిదండ్రుల నీడనే పెరిగాను. వాళ్ళు పోగానే ఏ పని చేతకాక నేను యాచనతో బతకవలసి వచ్చింది అన్నాడు. రామనాథుడు బాగా ఆలోచించి, అబ్బి, నువ్విలా యాచన చేసే పని లేదు. ఎక్కువ శ్రమ కూడా పడనవసరం లేదు. నీలాంటి వాళ్ళు నా దగ్గర చాలామంది పనిచేస్తున్నారు. నాకు పెద్ద ఆవుల మంద ఉన్నది. నీకు పిడకలు చేసి అమ్మటం నేర్పుతాను అని చెప్పి తన వెంట పశువుల దొడ్డికి తీసుకుని పోయాడు. అక్కడ ఆయన ఆ యువకుడికి పిడకలు ఎలా చేయాలో చూపించాడు. ఎండిన పిడకలని ఆ యువకుడి చేత నగరానికి పట్టించుకుని పోయి అక్కడ వాటిని ఎలా అమ్మాలో నేర్పాడు. ఆ యువకుడికి ఈ చిన్న విద్య త్వరలోనే అలవడింది. వాడు రోజూ పిడకలు చేస్తూ వాటిని నగరంలో అమ్ముతూ వచ్చిన డబ్బులో సగం రామనాథుడికి ఇస్తూ మిగిలిన దానితో సుఖంగా జీవించడం నేర్చుకున్నాడు.
ఇలా ఉండగా ఆ దేశంలో వర్షాలు కురవక కరువు ఏర్పడింది. ఆ దేశపు రాజు పండితులను దైవజ్ఞులను పిలిచి ఏం చేయాలని అడగగా, దాన ధర్మాలు చేసినవాడు ఉత్తమమైన పుణ్యం సంపాదించినవాడు తమ పుణ్యాన్ని సగం దారపోస్తే వర్షాలు కురిసి కరువు తొలగిపోతుంది అని చెప్పాడు. కానీ దానాలలో ఏది ఉత్తమమో ఎవరూ చెప్పలేకపోయారు. అందుచేత రాజు తన దేశంలో దానాలు చేసిన ప్రతి వాళ్ళు వచ్చి తమ పుణ్యంలో సగం దానం చేయవలసిందిగా చాటింపు వేయించాడు. ఆ ప్రకారమే అనేక మంది రాజుండే కోటకు వచ్చి అక్కడ జరిగే పుణ్యదాన యజ్ఞంలో తమ పుణ్యంలో సగము శాస్త్రోక్తంగా దానం చేస్తూ వచ్చారు. కానీ అందువలన కొంచెం కూడా ప్రయోజనం కనపడలేదు. పరిస్థితుల్లో ఎట్టి మార్పు లేదు. అయినా రాజు విసుగు చెందక యజ్ఞం అలాగే కొనసాగించాడు. ఈ యజ్ఞం వార్త తమకు తెలిసేసరికి చాలా కాలం పట్టడం చేత దూరాన ఉన్న తమ గ్రామం నుంచి శ్రీపతి, రామనాథుడు కూడా రాజాజ్ఞ ప్రకారం వచ్చారు. శ్రీపతి ముందు తన పుణ్యంలో సగం దేశానికి దానం చేశాడు. తర్వాత రామనాథుడు తన పుణ్యంలో సగం దానం చేశాడు. వెంటనే ఆకాశాన మేఘాలు కమ్మి భారీగా వర్షాలు పడ్డాయి. త్వరలోనే కరువు తీరిపోయింది. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, తన జీవితమంతా దానధర్మాలలో గడిపి మహాదాతగా పేరు మోసిన శ్రీపతి సంపాదించిన పుణ్యం కన్నా రామనాథుడి పుణ్యం ఎలా ఎక్కువైంది? అన్నదానం కన్నా ఎక్కువైన దానం ఏమున్నది? ఈ సందేహానికి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శ్రీపతి అన్నదానం చేసి ఏ పూటకాపూట ఆకలి బాధ నివారణ చేశాడు. కానీ రామనాథుడు అనేక మందికి బతుకు తెరువు చూపించి జీవితాంతము వారికి ఆకలి సమస్య లేకుండా చేశాడు. వారి నిస్సహాయతను తొలగించాడు. అందుచేత రామనాథుడి పుణ్యము నిశ్చయంగా ఎక్కువైనది. దానాలన్నింటిలోకి విద్యాదానము ఉత్తమమైందనటానికి సందేహం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు కనువిప్పు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. రామాపురము అనే గ్రామంలో బాపన్న అనే ఒక ధనికుడు ఉండేవాడు. అవసరానికి మించిన ఐశ్వర్యము, అనుకూలవతి అయిన భార్య ఉండటాన ఆయన జీవితము చాలా కాలం పాటు ఆనందంగా గడిచింది. లేక లేక కొడుకు పుట్టి వాడు పెరగటం ఆరంభమయ్యేసరికి ఆయనకు పెద్ద సమస్య ఎదురైంది. బాపన్న కొడుకు నారాయణ చిన్నతనం నుంచి కూడా పెంకె ఘటం. చిన్నపిల్లవాడు కదా అని బాపన్న వాడి విషయము కొంతకాలం పాటు ఉపేక్ష చేస్తూ వచ్చాడు. కానీ వయసు వస్తున్న కొద్దీ నారాయణ కొరకరాని కొయ్య అయిపోయాడు. ఎవరి మాట వాడికి లక్ష్యం లేదు. పదేళ్లు వచ్చాయి. కానీ వాడికింకా ఓనమాలైనా రావు. వాడి ధ్యాస ఆటలపై నుంచి చదువు మీదకి మళ్లించటానికి బాపన్న ఎన్నో ప్రయత్నాలు చేశాడు.
కానీ లాభం లేకపోయింది. ఒక్కగానొక్క కొడుకు, వాణ్ణి ఆయన ఏమీ అనలేడు. వాడి భవిష్యత్తు గురించిన ఆలోచనలతో ఆయనకు తీరని బెంగ పట్టుకున్నది. ఇలా ఉండగా బాపన్న ఇంటికి సమస్త శాస్త్రాలు సకల విద్యలు తెలిసిన విద్యానాథుడు అనే మహానుభావుడు వచ్చాడు. ఒకప్పుడు బాపన్న ఆయన వద్ద విద్యాభ్యాసం చేశాడు. తన పూర్వ విద్యార్థిని చూసిపోదామని ఆయన ఇప్పుడు వచ్చాడు. ఆయనతో బాపన్న తన కొడుకు గొడవ చెప్పుకున్నాడు. విద్యానాథుడు నవ్వి, చిన్నతనంలో మితిమీరిన గారాబం చేయటం వలన పిల్లలు ఇలాగే చెడిపోతారు. నేనిక్కడ ఒక వారం రోజులుండి మీ అబ్బాయిని దారిలో పెట్టగలనేమో చూస్తాను అన్నాడు. ఆ రోజు సాయంత్రము ఆయన నారాయణతో కాసేపు మాట్లాడాడు. వాడికి కొత్త వాళ్ళంటే బెరుకు లేదు, పెద్దవాళ్లంటే గౌరవం లేదు. తనకు ఆటలంటే ఇష్టమని నారాయణ ఆయనకు చెప్పాడు. నువ్వు ఎలాంటి ఆటలు ఆడతావో నాకు చూడాలని ఉన్నది. నీ ఆటలు బాగుంటే నేను కూడా ఆడతాను. చదువుకోమని ఇక మీ నాన్న నిన్ను వేధించకుండా చూస్తాను అన్నాడు విద్యానాథుడు. ఈ మాటతో నారాయణకు ఉత్సాహం కలిగింది. వాడాయనతో, నేను ఇంట్లో ఆడేవి ఆటలే కాదు, నా అసలు ఆటలు చూడాలంటే ఊరి బయట కొండ మీదకి రావాలి అన్నాడు. విద్యానాథుడు అలాగే పోదాం పదా అన్నాడు. ఇద్దరూ కలిసి ఊరి చివర కొండకు పోతూ ఉంటే దారిలో తగిలిన అనేక మంది గ్రామస్తులు విద్యానాథుడికి పడి పడి దండాలు పెట్టారు. అది చూసి నారాయణ చాలా ఆశ్చర్యపడి వాళ్ళలా దండాలు పెట్టడానికి కారణమేమిటని విద్యానాథుడిని అడిగాడు. ఆ తర్వాత చెబుతాను, ముందు నీ ఆటలు చూడని అన్నాడు విద్యానాథుడు. కొండ దగ్గర చాలామంది పిల్లలు రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. నారాయణను చూడగానే ఎంతో ఉత్సాహంతో కేకలు వేస్తూ ముందుకు రాబోయిన పిల్లలు వాడి పక్కన విద్యానాథుణ్ణి చూసి వెనక్కి తగ్గారు. పర్వాలేదు, ఈయన మన ఆటలు చూస్తారట, రండి మనం ఆడుకుందాము అని నారాయణ వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చాడు. తర్వాత పిల్లలంతా కలిసి ఏవేవో ఆటలు ఆడుకున్నారు. లోపల చిరాకు అనిపించిన విద్యానాథుడు అవన్నీ ఓపిగ్గా చూశాడు. కొంతసేపు గడిచాక ఆయన నారాయణను పిలిచి, ఇందాక చాలామంది నాకు నమస్కారాలు చేయటం గురించి అడిగావు కదా, నీకు కూడా అలా గౌరవం పొందటం ఇష్టమేనా అని అడిగాడు. ఇష్టమే, కానీ అందుకేం చెయ్యాలి అని నారాయణ ఎదురు అడిగాడు. బహుశా ఈ ఆటలు మానివేయవలసి ఉంటుంది. నీవు ఆ పని చేసేటట్టుంటే నిన్నందరూ గౌరవించేలాగా నేను చేయగలను, ఏమంటావు అన్నాడు విద్యానాథుడు. నేను ఆటలు మానేస్తానని అనుకుందాం, మీరు నాకు గౌరవం కలిగేటట్లు చేయగలరని ఏమిటి అని నారాయణ నిర్లక్ష్యంగా అడిగాడు. ఈ ప్రపంచంలో నాకు అసాధ్యమంటూ లేదు. నేను తలుచుకున్నానంటే ఎవరికైనా దేనికైనా గౌరవం లభించి తీరుతుంది అన్నాడు విద్యానాథుడు గర్వంగా ముఖం పెట్టి.
నారాయణ వెటకారంగా నవ్వుతూ అటూ ఇటూ చూసి కొంచెం దూరంలో నేల మీద పడి ఉన్న నల్లరాతిని కాలితో విద్యానాథుడి కేసి తోస్తూ, చెప్పండి, ఈ రాయికి కూడా గౌరవం కలిగిస్తారా అని అడిగాడు. విద్యానాథుడు తొణకకుండా, ఈ రాయికి ఎలాంటి ప్రతిష్ట కలిగిస్తానో రేపు నువ్వే చూస్తావు అని రాయిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరో పిచ్చివాళ్లా ఉన్నాడు అని పిల్లలందరూ నవ్వుకున్నారు. నారాయణ మటుకు విద్యానాథుడు రాయిని తీసుకుని పోవటం చూసి కాస్త ఆశ్చర్యపడ్డాడు. మర్నాడు నారాయణ నిద్రలేచేసరికి ఇంటి నడవాలో చాలా హడావుడిగా ఉంది. అదేమిటో తెలుసుకుందామని వాడు అక్కడికి వెళ్ళేసరికి ఒక బల్ల మీద జీవకళ ఉట్టిపడే కృష్ణ విగ్రహం ఉన్నది. జనం ఒక్కొక్కరే వచ్చి దానికి నమస్కారం చేసి పోతున్నారు. విద్యానాథుడు అక్కడే నిలబడి ఉండి నారాయణను చూడగానే బయటికి రమ్మని సైగ చేశాడు. నిన్న నీవు కాలితో తన్నిన రాయినే ఆ విగ్రహంగా మలిచాను. అందరూ దానికి నమస్కారాలు చేస్తున్నారు. ఇప్పటికైనా నా శక్తిలో నీకు నమ్మకం కలిగిందా అని ఆయన నారాయణను అడిగాడు. నారాయణ ముఖం చిట్లించి, రాయి కాబట్టి మీరు చెప్పినట్లు విని మీకు లొంగింది. నేనంత సులభంగా మీకు లొంగను. పది మంది నన్ను గౌరవించేటట్టు చేయటం మీ వల్ల కాదు అన్నాడు. విద్యానాథుడు వెటకారంగా నవ్వి, వెర్రివాడ, నిన్ను అందరూ గౌరవించేలా చెయ్యకపోతే అందువల్ల నాకు వచ్చే అవమానమేమీ లేదు. నీకన్నా ఆ రాయే నయమని పది మంది నిన్ను గురించి అనుకుంటారు. ఆ మాట గుర్తుంచుకో అన్నాడు. ఆ మాటతో నారాయణకి కనువిప్పు కలిగింది. ఆ తర్వాత వాడు తండ్రితో చెప్పి విద్యానాథుడి వెంట విద్యాభ్యాసానికి వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు పిశాచాల పెళ్లి విందు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. ఒక ఊళ్ళో దక్షిణాన వల్లకాట్లో పురాతనమైన చింత చెట్టు మీద కొన్ని ఆడపిశాచాలు నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నాయి. వాటిలో ఒక కుర్ర పిశాచి సంసార జీవితం అనుభవించకుండానే పిశాచి అయిపోయింది. అందుచేత దానికి మళ్ళీ మనిషిగా మారి పెళ్లి చేసుకుని సంసార జీవితం గడపాలనే కోరిక గాఢంగా ఉంటూ వచ్చింది. ఒకరోజు కుర్ర పిశాచి తన కోరికని మిగతా పిశాచాలకు చెప్పింది. ఆ మాట విని పిశాచాలు విరగబడి నవ్వి, మళ్ళీ వెళ్ళి ఆ సంసార కూపంలో పడతావా? నీకేమైనా బుద్ధి ఉన్నదా? సుఖాన ఉన్న ప్రాణాన్ని దుఃఖంలో ముంచటం దేనికి అన్నాయి. అత్తగారి బాధలు, ఆడబడుచుల సాధింపులు భరించలేకనే నేను ఉరిపోసుకున్నాను. ఆ సంగతి నీకు తెలియదేమో అన్నది ఒక పిశాచి. ఆడబడుచులు అత్తగారు లేని ఇల్లే చూసుకుంటాలే అన్నది కుర్ర పిశాచి.
మర్నాడు చీకట్లు ముసురుతూ ఉండగా ఆ కుర్రపిశాచి అందమైన అమ్మాయిగా మారి కొంత దూరాన ఉన్న ఒక పాడుబడిన సత్రం అరుగు మీద ఏడుస్తూ కూర్చున్నది. కాసేపటికి అటుగా వెళుతున్న ఒక అందమైన యువకుడు దాని కంటపడ్డాడు. వాణ్ణి చూస్తూనే కుర్రపిశాచి సంతోషపడిపోయి మరింత గట్టిగా ఏడవసాగింది. ఎవరు వారు? చీకటి పడినా ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని ఆ యువకుడు అడిగాడు. కుర్రపిశాచి వెక్కి వెక్కి ఏడుస్తూ, మాది పొరుగురు, అమ్మా నాన్న పోయి అనాథనైపోయాను. అలా ఊళ్ళు పట్టుకొని తిరుగుతున్నాను. నా జీవితం ఎలా గడుస్తుందో అన్నది. ఆ యువకుడు జాలిపడి, ఎవరినైనా పెళ్లి చేసుకోలేకపోయినావా అని అడిగాడు. చెప్పటం తేలికే, కట్నం ఇవ్వలేని నన్ను ఎవరు పెళ్లాడతారు అన్నది కుర్రపిశాచి. నీకు అభ్యంతరం లేకపోతే నేను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు యువకుడు. నాకు అత్త ఆడబడుచులు ఉండటం అభ్యంతరమే అన్నది కుర్రపిశాచి. నాకెవరూ లేరు, ఒంటరిగాణ్ణి, లంకంత ఇల్లు మాత్రం ఉన్నది అన్నాడు యువకుడు. అయితే మన ఇంటికి పోదాం పదా అంటూ కుర్రపిశాచి లేచి నిలబడింది. ఆ యువకుడి ఇల్లు ఊరి మొదట్లోనే ఉన్నది. మర్నాడే ఇద్దరూ పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో కాపురం పెట్టారు. అర్ధరాత్రి వేళ తన భర్త నిద్రపోయాక కుర్రపిశాచి ఇంట్లో నుంచి బయలుదేరి తన పూర్వ నివాసమైన చింత చెట్టు దగ్గరికి వచ్చింది. ఎవరా వచ్చింది? ఎంత ధైర్యం! చీల్చండి, చంపండి అని పిశాచాలు హంగామా చేశాయి. కుర్రపిశాచి వాటి హడావుడి చూసి కాసేపు విరగబడి నవ్వి తన అసలు రూపం ధరించింది. అరే నువ్వేనా? అసలు పోల్చుకోలేకపోయాను సుమా, నువ్వు వెళ్ళిన పని సానుకూలమైందా అని పిశాచాలు ఆత్రంగా అడిగాయి. అందమైన యువకుడే దొరికాడు, అత్త ఆడబడుచులు లేరు, పాతకాలపు పెద్ద ఇల్లు అని కుర్రపిశాచి గొప్పలు చెప్పుకున్నది. నీ మొగుడు ఎలాంటివాడు, కాపురం ఎలా ఉన్నది అన్నది ఒక ఆడపిశాచి. నా మొగుడికే మాణిక్యం లాంటివాడు, నేనంటే ప్రాణం అడ్డు పెడతాడు. మా కాపురం నిక్షేపంగా ఉన్నది, మా మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు. ఇక నేను వెళతాను, ఆయన లేస్తే ఏమైనా అనుకుంటాడు, అసలే కొత్త కాపురమాయే అంటూ కుర్రపిశాచి వెళ్ళటానికి హడావుడి పడింది. వెళ్దూగాన్లే, మాకు పెళ్లి విందు పెట్టవా ఏంటి అని పిశాచాలు ఆమెని పట్టుకున్నాయి. కుర్రపిశాచి కాసేపు ఆలోచించి, అలాగే రేపు విందు చేసుకుందాం, చీకటి పడ్డాక మీరంతా మనుషులుగా మారి మా ఇంటికి రండి, మిమ్మల్ని నా స్నేహితురాళ్ళుగా నా భర్తకు పరిచయం చేస్తాను, అర్ధరాత్రి నా భర్తకు తెలియకుండా మనం విందు చేసుకుందాము అని చెప్పి మళ్ళీ అమ్మాయిగా మారి ఇంటికి తిరిగి వచ్చింది. మర్నాడు చీకటి పడిన తర్వాత పిశాచాలన్నీ అమ్మాయిలుగా మారి వచ్చి కుర్ర పిశాచి ఇంటి తలుపు తట్టాయి.
కుర్ర పిశాచి ఏమీ ఎరగనట్టు తలుపు తెరిచి, అరే అంతా ఒక్కసారే కట్టగట్టుకుని వచ్చారే అని ఆశ్చర్యం నటించి వాళ్ళని తన స్నేహితురాళ్లగా తన భర్తకు పరిచయం చేసింది. తర్వాత ఆమె తన భర్తతో, ఈ రాత్రికి మీరు క్రింద పడుకోండి, నేను నా స్నేహితురాళ్ళు మేడ మీద పడుకుంటాము అన్నది. అందరూ కలిసి మేడ మీదకి వెళ్లారు. అర్ధరాత్రి కావస్తున్నది. భర్త మంచి నిద్రలో ఉన్నట్లు రూఢి చేసుకుని కుర్ర పిశాచి చకచకా విందు ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ మానవాకారాన్ని మోయటం మా వల్ల కాదు అని పిశాచాలన్నీ తమ అసలు రూపాలు ధరించాయి. విందు ఏర్పాట్లు పూర్తయ్యాయి. పిశాచాలన్నీ జుట్టు విరబూసుకుని చప్పట్లు చరుస్తూ కోలాహలంగా నృత్యాలు చేశాయి. తర్వాత అవన్నీ విందుకు కూర్చున్నాయి. ఇదిగో మన గోలకి నీ మొగుడు లేచాడంటే కొంప మునిగిపోతుంది, ఎందుకైనా మంచిది ఒకసారి క్రిందకెళ్ళి చూసిరా అని ఒక ముసలి పిశాచి కుర్ర పిశాచితో అన్నది. కుర్ర పిశాచి లేచి మేడమెట్ల దాకా వెళ్ళి ఆగిపోయి కెవ్వునరిచింది. కింద ఆవరణలో సుమారు ముప్పై మగ పిశాచాలు నృత్యం చేస్తున్నాయి. విందుకు అంతా సిద్ధంగా ఉన్నది. తాను పెళ్లాడినది తనలాటే ఒక కుర్ర మగ పిశాచాన్నేనని ఆమె గ్రహించింది. దానికి మండిపోయింది. ఆడ పిశాచాలన్నింటినీ కూడగట్టుకుని నృత్యాలు చేస్తున్న మగ పిశాచాల మీద ఒక్కసారిగా పడింది. పిశాచాలన్నీ అరుస్తూ గీరుకుంటూ రక్కుకుంటూ నానా బీభత్సం చేసి పెళ్లి విందు తినకుండానే ఎవరి నివాసాలకు అవి వెళ్ళిపోయాయి. ఆ అనుభవం తర్వాత కుర్ర పిశాచి మళ్ళీ ఏనాడు పెళ్లి మాట తలపెట్టలేదు. మరొక కథ. కథ పేరు పెళ్ళాంపోరు. ఈ కథను రచించిన వారు ఎం కామేశ్వరరావు గారు. చంద్రయ్య రెడ్డిగారి తోట పని చూసేవాడు. రెడ్డిగారి తోటలో అన్ని రకాల కూరగాయలు పండేవి. చంద్రయ్య భార్య రంగమ్మ ఒకనాడు పొరుగింటి పుల్లమ్మ వడియాలు పెడుతూ ఉండటం చూసింది. తాను కూడా వడియాలు పెట్టాలని ఆమెకు అనిపించింది. గుమ్మడికాయ కొనాలంటే ఎంతో ఖరీదు. రెడ్డిగారి తోటలో చాలా కాయలున్నాయి. అక్కడి నుంచి చీకటి మాటున ఒక కాయ తెచ్చుకుంటే ఆయన చూడవచ్చాడా ఏమిటి? ఇలా అనుకొని రంగమ్మ తన మొగుడికి భోజనం పెడుతూ, నాకు వడియాలు తినాలనిపిస్తున్నది, రేపు చీకటితోనే లేచి వెళ్ళి రెడ్డిగారి తోటలో నుంచి ఒక గుమ్మడికాయ కోసి బండిలో వేసుకుని రహస్యంగా ఇంటికి తీసుకుని రా, ఇంతలో రెడ్డిగారి కొంప కూలిపోదులే అన్నది. నీకేమన్నా మతిపోయిందా? అలాంటి పాడు పనులు నా ఇంట వంట లేవు. ఇంతలో తొందరేమొచ్చింది? ఇంకా రెడ్డిగారే గుమ్మడికాయ తినలేదు. వాటిని కోసినప్పుడు ఆయన నాకు రెండు కాయలు ఇవ్వనే ఇస్తాడు అన్నాడు చంద్రయ్య. రంగమ్మ కళ్ళు ఒత్తుకొని, నోరు తెరిచి అడిగినందుకు బాగా చెప్పావులే. ఒక్క కాయ భాగ్యానికి తోటంతా కోసిందాకా ఆగాలా? నువ్వు చీకటి మాటున కాయ కోయటం రెడ్డిగారు చూడవచ్చారా? ఒక్క కాయ కోసుకొని వస్తే ఏం కొంప మునుగుతుంది అన్నది.
చంద్రయ్య ఎన్ని విధాలా చెప్పినా వినకుండా రంగమ్మ పంతం పట్టి చివరికి అతని చేత సరేననిపించింది. చంద్రయ్య భోజనం చేసి నడుం వాల్చాడు. రంగమ్మ గోడమీదుగా పక్కింటి పుల్లమ్మను కేకపెట్టి పిలిచి, వడియాలకి ఎంత పప్పు నానబోయాలి వదినా అని అడిగింది. కాయను బట్టి ఉంటుంది, ఇంతకు కాయ ఏది అన్నది పుల్లమ్మ గోడ మీదుగా తొంగి చూస్తూ. రేపు చీకటితో మా ఆయన రెడ్డిగారి తోట నుంచి తెస్తారు అని రంగమ్మ నోరుజారి అనేసి నాలిక కరుచుకొని పని ఉన్నదానిలాగా హడావుడిగా యువతలికి వచ్చేసింది. పుల్లమ్మకి సంగతి తెలిసిపోయింది. ఆమె ఉండబట్టలేక అప్పటికప్పుడే పనిగట్టుకుని రెడ్డిగారింటికి వెళ్ళి సంగతి రెడ్డిగారి భార్య చెవిని వేసి చక్కా వచ్చేసింది. రెడ్డిగారి భార్య రెచ్చిపోయి, ఇన్నాళ్ళు మన ఉప్పు తిని ఇంత ద్రోహం చేస్తాడా? వెంటనే ఆ చంద్రయ్యని పనిలో నుంచి తీసేయండి అని భర్తకు తాను పుల్లమ్మ ద్వారా విన్న సంగతంతా వివరంగా చెప్పింది. రెడ్డి నవ్వి, ఈ భాగ్యానికే వాణ్ణి పనిలో నుంచి తీసేయటమా? పాపం ఎన్నేళ్లుగానో నమ్మకంగా పనిచేస్తున్నాడు అన్నాడు. అదేం మాట, దొంగని నమ్మటమేంటి? ఇవాళ ఇదయింది, రేపు ఇంకోటైతుంది, వాణ్ణి పని మాన్పించాల్సిందే అన్నది రెడ్డిగారి భార్య. రెడ్డి మరి మాట్లాడలేదు. కానీ నిజం తెలుసుకుందామని అతను చీకటితోనే తోటకేసి వెళ్ళాడు. తోట బయట తమ గూడు బండి సిద్ధంగా ఉండటం చూసి అతను ఒక చెట్టు చాటున నిలబడ్డాడు. కొద్దిసేపట్లోనే చంద్రయ్య తోటలో నుంచి ఒక గుమ్మడికాయ తెచ్చి బండిలో వేసి తెర అడ్డం కట్టి తోట తలుపు మూసి రావటానికి వెళ్ళాడు. ఆ సందులో రెడ్డి చప్పును వచ్చి బండిలో తెర వెనక కూర్చున్నాడు. చంద్రయ్య ఉత్సాహంగా బండిని తన ఇంటికి తోలుకుని పోయి గుమ్మడికాయను తీసుకుని లోపలికి పోదామనుకుని తెరను పక్కకు తీసేసరికి రెడ్డి ఒళ్ళు విరుచుకుంటూ దిగి, ఈ గుమ్మడికాయను మా ఇంటికి చేర్చుతామనుకుంటే మీ ఇంటికి తెచ్చావేంటి అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు. రెడ్డిని చూడగానే చంద్రయ్య పై ప్రాణాలు పైనే పోయాయి. తన దొంగతనం బయటపడిందని గ్రహించివాడు చేతులు జోడించి, తప్పైపోయిందయ్యా, మీకు చెప్పకుండా గుమ్మడికాయ కోసి తెచ్చుకున్నాను అన్నాడు భయపడుతూ. ఇన్నాళ్ళు నిన్ను పూర్తిగా నమ్మినందుకు ఇలా చేస్తావా అని రెడ్డి అడిగాడు కోపం నటిస్తూ. చంద్రయ్య జరిగిందంతా రెడ్డికి చెప్పి, ఇది నేను బుద్ధిపూర్వకంగా చేసిన పని కాదయ్యా, గయ్యాళి ముండ, నా పెళ్ళాం పోరుపడలేక ఈ నీచ పని చేశాను అన్నాడు. అయితే నువ్వు ఇవాల్టి నుంచి పనిలోకి రాకు, నిన్ను పని మాన్పించమని నా భార్య పోరు పెడుతున్నది. నా భార్య మాట వినటం నాకు కూడా విధే గదా, ఏమంటావు అన్నాడు రెడ్డి. చంద్రయ్య రెడ్డి కాళ్ల మీద పడి, ఈ ఒక్క తప్పు కాయండయ్యా అని ప్రాధేయపడ్డాడు. చూడు చంద్రయ్య, ఏ పని చేసినా స్వయంగా మంచి చెడ్డలు ముందుగా ఆలోచించి చెయ్యాలి కానీ పెళ్ళాం చెప్పిందనో ఇంకెవరో చెప్పారనో చేయటమేనా? ఇక మీదట బుద్ధిగా ఉండు. ఆ గుమ్మడికాయ ఇంట్లో నీ భార్యకిచ్చి నన్ను మా ఇంటి దాకా బండిలో దించు అన్నాడు రెడ్డి.
మరొక చిన్న కథ. కథ పేరు పగటి దొంగలు. ఈ కథను రచించిన వారు వి జయరాం రెడ్డి గారు. ఒకానొక నగరంలో సోమిశెట్టి అనే రత్నవర్తకుడు న్యాయంగా వ్యాపారం చేస్తూ లక్షలు గడించాడు. ఆయనలో వేలెత్తి చూపటానికి ఒక్క చెడ్డ గుణం కూడా ఉండేది కాదు. ఆయన ఎంతగా డబ్బు సంపాదించేవాడో అంతగా దానధర్మాలు చేస్తూ అంతులేని కీర్తి సంపాదించాడు. ఆ నగరంలోనే ఇద్దరు గజ దొంగలు ఉండేవాళ్ళు. వాళ్ళు పగటి దొంగలు. పట్టపగలే మారువేషాలు వేసుకుని యుక్తితో ప్రజల్ని మోసం చేసేవాళ్ళు. వాళ్ళ సంగతి అందరికీ తెలుసును. కానీ వాళ్ళ మోసాలు రుజువు చేయటము ఎవరికీ సాధ్యం కాలేదు. రాజభటులు కూడా విఫలులయ్యారు. ఈ దొంగల కన్ను సోమిశెట్టి పైన పడింది. వాళ్లలో చిన్నవాడు జ్యోతిష్కుడి వేషం వేసుకుని ఒకనాడు సోమిశెట్టి ఇంటికి వెళ్ళి సోమిశెట్టి ఆతిథ్యం స్వీకరించి సోమిశెట్టి జీవితంలో లోగడ జరిగినవి, ప్రస్తుతం జరుగుతున్నవి వివరంగా చెప్పాడు. అయ్యా, నాకు జరిగిందంతా బాగా చెప్పారు. మీరు జ్యోతిష్యంలో చాలా గొప్పవారిలా కనిపిస్తున్నారు. జరగబోయేది కూడా కాస్త చెప్పండి అన్నాడు సోమిశెట్టి. త్వరలోనే ఒక మహానుభావుడు నీ ఇంటికి వస్తాడు. అతని దయవలన నీ ధనం పదింతలైతుంది అని చెప్పాడు చిన్న దొంగ. శెట్టి అతనికి కొంత బహుమానం ఇచ్చి పంపబోయాడు. కానీ అతను ఏమీ తీసుకోలేదు. అలా చేయటం వలన శెట్టికి తన మీద మరింత నమ్మకం ఏర్పడుతుందని అతను అనుకున్నాడు. ఒక వారం గడిచింది. బోరున వర్షం కురుస్తున్నది. పెద్ద దొంగ యోగి వేషాన్ని, చిన్న దొంగ శిష్యుడి వేషాన్ని వేసుకుని శెట్టిగారి వసారాలోకి వచ్చి నిలబడ్డారు. తర్వాత కొంతసేపటికి తలుపు తట్టిన చప్పుడు విని సోమిశెట్టి వచ్చి తలుపు తెరిచాడు. పెద్ద దొంగ శెట్టితో, వర్షం హెచ్చుగా ఉన్నది, ఈ రాత్రికి మీ ఇంట మాకు ఆశ్రమం ఇవ్వగలవా నాయనా అన్నాడు. నిరభ్యంతరంగా ఇస్తాను, లోపలికి దయచేయండి అన్నాడు శెట్టి. ఆయన దొంగలిద్దరికీ భోజనం ఏర్పాటు చేశాడు. భోజనాలు అయ్యాక చిన్నవాడు శెట్టితో, మా గురువుగారు అఖండ తపశ్శక్తితో సువర్ణయోగాన్ని సాధించారు. ఆయన తలుచుకుంటే వరహాన్ని పది వరహాలు చేయగలరు. రేపు ఉదయము ఆయన మీకు తమ శక్తిని చూపిస్తారు అన్నాడు. సోమిశెట్టి పెద్ద దొంగతో, స్వామి, మీ విషయము వారం రోజుల క్రితము నా ఇంటికి వచ్చిన ఒక జ్యోతిష్కుడి ద్వారా విన్నాను. మీరిక్కడికి రాగలరని ముందే తెలిసింది అన్నాడు. ఆ రాత్రి శెట్టి వాళ్ళిద్దరూ పడుకోవటానికి ఒక గది ఇచ్చి తన నౌకరు చేత గదికి బయట నుంచి గొళ్ళెం పెట్టించాడు. అర్ధరాత్రి వేళ దొంగలిద్దరూ శెట్టిగారి ఇల్లు సోదా చేద్దామనుకున్నారు. కానీ బయట గొళ్ళెం పెట్టి ఉండటం చేత అది సాధ్యం కాలేదు. మర్నాడు తెల్లవారే లోపుగా శెట్టి తన నౌకర్లకు చెప్పవలసిందంతా చెప్పి పంపించేసి దొంగలు పడుకుని ఉన్న గది గొళ్ళెం తీయించాడు. తెల్లవారినాక దొంగలు సోమిశెట్టిని పెరట్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ అగ్నిహోత్రం చేసి చిన్న యజ్ఞం ప్రారంభించారు.
పెద్ద దొంగ ఏవో మంత్రాలు చదువుతూ ఉంటే చిన్నవాడు శెట్టికేసి చూసి నూరు బంగారు కాసులు పట్టుకుని రండి అన్నాడు. శెట్టి లోపలికి వెళ్ళగానే పెద్ద దొంగ తన సంచి నుంచి దొంగ సొమ్ము వెయ్యి బంగారు కాసులు తీసి మట్టిలో పాతిపెట్టాడు. తర్వాత శెట్టి నూరు బంగారు కాసులు తెచ్చి ఇచ్చాడు. దొంగ దాన్ని కూడా అదే ప్రదేశంలో మట్టిలో పూడ్చి మంత్రాలు చదివి వెయ్యి కాసుల సంచి తీసి శెట్టికి చూపించాడు. శెట్టి చూస్తానని ఆ సంచి తీసుకుని, ఆహా, మీ శక్తి అద్భుతం, కానీ నేను ఆశాపాతకుణ్ణి కాదు, ప్రస్తుతానికి నాకు ఇది చాలు అన్నాడు. ఇది చూసిన మీదట శెట్టి తన దగ్గర ఉన్న డబ్బంతా తనకిచ్చేస్తాడనుకున్నారు దొంగలు. శెట్టి వాలకం చూస్తే అసలుకే మోసం వస్తున్నది. ఇద్దరూ కూడబలుక్కున్నట్టు ఒక్కసారిగా శెట్టి మీద పడి ఆయన చేతిలోని సంచి లాక్కోబోయారు. కానీ ఇంతలోనే చెట్ల చాటు నుంచి రాజభటులు వచ్చి దొంగలిద్దరినీ పట్టుకున్నారు. శెట్టి వాళ్లతో, మీరనుకున్నంత అమాయకుణ్ణి కాను, అమాయకులను మోసం చేసి లోకమంతా అమాయకులు అనుకున్నారు మీరు అన్నాడు. రాజు వాళ్ళకి కఠిన శిక్ష విధిస్తూ సోమిశెట్టికి మంచి సన్మానం చేశాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.